ఇప్పుడు సినిమాల్లో లేడీ యాక్ట్రెసెస్ కాస్టింగ్ కౌచ్ అని అదని ఇదని చాలా గందరగోళం అవుతూ ఉంటుంది. అవతల వాళ్ళ తప్పు ఉంటుంది, ఒక్కోసారి వీళ్ళది ఉంటుంది. మరి అది సింగర్స్ వరకు ఏమీ రాలేదంటారా కౌచ్ అనేది?
అన్ని రంగాల్లో ఉంటుందండి. మనం ఇది అది అనట్లేదు, అంటే దానికి ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్ అని సంబంధం లేదు.
అవును.
So wherever there is interaction, gents ladies కలిపి పనిచేయాల్సిన ప్లేస్లు ఉంటాయో, సో అన్ని చోట్ల ఇలాంటివి ఉంటాయి డెఫినెట్గా. బట్ ఏంటంటే బయటికి రావు అంతే, బయటికి రావు.
సినిమాలు అనేసరికి వచ్చేస్తాయి అంటారు బయటికి.
అంతే. అంటే ఇప్పుడిప్పుడు అంటే టూ మచ్ అయిపోయింది కదండి సోషల్ మీడియా, అంటే మీడియా కూడా టూ ఎంతూజియాస్టిక్. సో
అంటే మీరని కాదు, కాస్టింగ్ కౌచ్ ఎదుర్కొన్న సింగర్స్ అలాంటివి ఏమన్నా మీరు చూసారా ఎప్పుడైనా?
లేదండి, అలా.
సింగర్స్ ఇట్లా మమ్మల్ని మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరన్నా?
కానీ మిగతా వాటితో పోల్చుకుంటే మా చాలా మటుకు చాలా బాగుంటుందండి. హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది.
అంటే సినిమాల్లో 24 క్రాఫ్ట్స్ ఉంటాయి. 24 క్రాఫ్ట్స్లో సింగింగ్, మ్యూజిక్ అనేది ఒకటి.
అవును.
సో వాటి లోపల ఇంతవరకు అంత చెప్పుకోదగ్గంత కాస్టింగ్ కౌచ్ కానీ లేకపోతే వేధింపులు.
అంటే ఎవరైనా ఉన్నా they don't come out, they don't come out. And నాకు తెలిసి చాలా మర్యాదపూర్వకంగానే ఉంటుంది. 95% it's healthy environment.
Healthy environment.
ఇప్పుడు ఇంకా అనమాట. ఇప్పుడు ఇంకా ఎందుకంటున్నానంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ అందరు కూడా మ్యూజిక్ డైరెక్టర్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
అంటే బ్రో బ్రో అని మాట్లాడుకుంటా, అంటే ఇదివరకు ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ అనగానే, ఇప్పుడు నేను నన్ను ఒక పాటకు పిలిస్తే మ్యూజిక్ డైరెక్టర్ అనగానే అతను చిన్నవాడైనా I give respect to his status. So నాకు ఒక భయం ఉంటుంది మ్యూజిక్ డైరెక్టర్ అని. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
సో మా జనరేషన్కి ఇప్పటికి తేడా ఏంటంటే అదనమాట.
ఓకే.
సో చాలా మటుకు హెల్తీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది.
ఓకే. సరే, అయితే మీరు ఏదన్నా ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర సాంగ్ అవకాశం వచ్చింది, అది వేరే వాళ్ళ వల్ల చేజారిపోయింది, మిస్ అయింది, అది కల్ప్రిట్ ఎవరు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా మీకు? ఒక సింగర్ వల్ల ఈ అమ్మాయి నేను పాడే పాటలు లాగేసుకుంది, ఇలాంటివి ఏమన్నా ఎప్పుడైనా జరిగాయా?
<laughs> లాగేసుకోవడం ఉండదులేండి. అది అలాంటి మిస్టేక్స్ ఏమైనా జరిగితే, అంటే బేసిక్గా ఒకప్పుడు ఇలాంటివి ఏమన్నా అయితే అసలు మేము కంటికి మింటికి ఏకధారగా ఏడ్చేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి <laughs>
<laughs> అంటే ఎలా? అంటే ఒక సాంగ్ మీరు చేయబోతున్నారు అది చెప్పండి ఒకటి.
బోల్డన్ని సార్ అట్లా అయింది అవుతుంది.
ఓకే.
చాలా సాంగ్స్ అండి, నేను నాకు గుర్తు కూడా లేదు కానీ, బట్ బోల్డన్ని సాంగ్స్ అంటే మనం పాడాక ఆ పాట ఉండకపోవడం, వేరే సింగర్ ఆల్రెడీ పాడేయడం, ఇలాంటివి అవుతాయి అన్నమాట.
ఓకే. సినిమాలో. ఓకే.
బట్ మనకు ఆ సీడీ, అప్పట్లో సీడీస్ కదా, సీడీలు బయటకు వచ్చే వరకు మనకి అయ్యో నా గొంతు కాదు అని తెలియడానికి కొంచెం టైం పడుతుంది అనమాట.
తెలీదు.
అప్పుడు ఇంకా ఓ ఏడ్చేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇవన్నీ చేసేవాళ్ళం. ఇప్పుడు అది చాలా కామన్
ఏ పోనీలే.
అండ్ అందరూ స్పోర్టివ్గా,
మన పేమెంట్ వచ్చిందా లేదా అని చూసుకుంటున్నారు అంతేనా?
<chuckles> అంటే స్పోర్టివ్గా తీసుకుంటున్నారు. సో ఇప్పుడు నా పాట ఎవరన్నా అంటే అదే అదే,
నేను అదే చెప్పా, మీరు ఇంకోలా చెప్పారు. <laughs>
ఎందుకంటే ఇప్పుడు నా పాట ఇంకెవరికో వెళ్ళినట్టే వాళ్ళ అంతే, కరెక్ట్.
అప్పుడు పేరు, ఇప్పుడు పేమెంట్. అంతేగా? ఓకే.
సో నా పాట ఇంకొకరికి వెళ్ళినట్టే వాళ్ళ పాట కూడా నాకు ఎప్పుడో వచ్చి ఉండొచ్చు కదా.
ఓకే.
సో దానికి సింగర్స్ బాధ్యులు కాదు.
అలా రిమార్కబుల్‌గా ఎప్పుడైనా జరిగిందండి? అది ఎవరు వేరే సింగర్ తోటి ఇది చేయటం, తర్వాత మీరు గాని, ఆ సింగర్ గాని ఇద్దరు కొంచెం ఎడమొహం, పెడమొహం అంటారు కదా! అలా అట్లాంటివి ఏం లేవా ఇప్పుడు?
లేదు లేదు, అలాంటివి ఏం జరగలేదు, అలాంటివి ఏం జరగలేదు.
ఓకే. హ్మ్.
కానీ బేసిక్గా ఏంటంటే ఇది వరకు మ్యూజిక్ డైరెక్టర్ ఆయన ఒపీనియన్ ఫైనల్గా ఉండేది ఒకప్పుడు.
ఓకే.
అంటే మ్యూజిక్ డైరెక్టర్ అంటే మ్యూజిక్ ఆయనకి తెలుసు కాబట్టి ఒక సింగర్ బాగా పాడారా బాగా పాడలేదా, సూట్ అయిందా లేదా అన్నది మ్యూజిక్ డైరెక్టర్.
అంటే ఆయనకి నాకు డౌట్ అండి ఇందులో. ఇప్పుడు తీసుకునేది మీకు ఫోన్ చేస్తారు. మీరు అంటే XYZ అనుకోండి. మీరు కావచ్చు, సునీత గారు కావచ్చు, లేకపోతే ఇంకొక సాహితీ కావచ్చు. చేసినప్పుడు ఆయనకు పర్ఫెక్ట్‌గా అర్థమైపోతుంది కదా! ఇవి సెట్ అవుతుందని.
అవును.
మళ్ళా అది మొత్తం కంపోజిషన్ అయిన తర్వాత సెట్ కాలేదనటం ఏంటి? ముందే ఆ జడ్జ్‌మెంట్ ఏదో ముందే తేల్చుకోవచ్చు కదా వాళ్ళైనా.
నేను ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక సింగర్గా నేను 100% ఆయన అనుకున్న డెలివర్ చేసి ఉండలేకపోవచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు సింగర్గా ఓకే, ఈ అమ్మాయి అన్ని రకాలు పాడుతుంది, మేబీ అక్కడ నాకు స్కేల్ హై అయ్యి ఉండొచ్చు, ఆయన అనుకున్నట్టుగా ఎక్స్ప్రెషన్ నేను ఇవ్వలేకపోవచ్చు, ఇవన్నీ.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఇది తక్కువ అనమాట, ఈ ఛాన్స్ తక్కువ. అదే చెప్తున్నాను కదా, ఇదివరకు ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ మీద వదిలేసేవాళ్ళు, అంటే is all in all music director అంటే ఆయన ఫైనల్, ఆయనకు నచ్చితే అని. ఇప్పుడు ఏంటంటే
సలహాలు ఇస్తున్నారు. సజెషన్.
సలహాలకు అది ఇన్వాల్వ్ అయిపోతున్నారు.
ఓకే.
ఎందుకంటే సింగింగ్కి సాంగ్స్కి చాలా హైప్ పెరిగింది. ఎప్పుడైతే ఒక మూవీలో సాంగ్స్ హిట్ అవుతాయో 50% hit movie.
హ్మ్.
Even before అసలు మూవీ ఏంటి స్టోరీ కూడా బయటకు వచ్చే లోపల సాంగ్స్ హిట్ అయ్యి మ్యూజిక్ హిట్ అయ్యేసరికి మూవీ హిట్ అయిపోతుంది.
Is it?
Yeah yeah. అందుకని ఏంటంటే మ్యూజిక్కి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. ఇంపార్టెన్స్ పెరిగిన దగ్గర నుంచి ఈవెన్ డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఒక హీరో ఇంట్రొడక్షన్ సాంగ్ ఉందండి, ఇది వరకు మ్యూజిక్ డైరెక్టర్ చేసేస్తే దానికి యాక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు హీరో ఆల్సో గెట్స్ ఇన్వాల్వ్డ్, అంటే నా ఇంట్రొడక్షన్ సాంగ్ ఇలా ఉండాలి, ఇలా కాదు ఇలా ఉండాలి అని. So they also give opinions.
అదే టఫ్ వర్క్ కదా! ఇప్పుడు వాళ్ళ మైండ్ సెట్ వేరుంటుంది. వీళ్ళది వేరుంటుంది.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు నేను ఎంత బాగా పాడినా మ్యూజిక్ డైరెక్టర్కి నచ్చినా కూడా డైరెక్టర్ వచ్చి నాకు సెట్ కావట్లేదు నా హీరోయిన్కి అన్నాడు అనుకోండి.
<clears throat> అలా కూడా ఉన్నాయండి మీకు? మీకు ఎదురైన సంఘటనలు ఉన్నాయా?
ఉంటాయి ఉంటాయి. అంటే మనకి తెలియదుగా ఎవరేమన్నారని తెలియదుగా.
సీన్స్. ఓకే. హ్మ్.
బట్ ఏంటంటే ఇంతమంది ఇన్వాల్వ్ అవ్వడంతో ఇన్ని ఒపీనియన్స్ వస్తాయి అన్నమాట. సో మన సాంగ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోవడానికి ఇన్ని రీజన్స్ ఉన్నాయి, అది నేను చెప్తాను.
హ్మ్.